Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటాను. నేను చాలా రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా ఇంట్లో మునగ చెట్లు ఉన్నాయని అందరికీ తెలుసు కదా. మునక్కాయలు అయితే తీసుకొచ్చాను. కాయలతో పాటు ఒక చిన్న డబ్బాలో మూడు చెట్లు కూడా పెట్టి తీసుకొచ్చాను వీళ్ళకి పెడదామని. మునగ చెట్టు పోషకాల గని అని అందరికీ తెలుసు కదా.
ఇవమ్మ, ఇవి మునగ చెట్లు ఇట్లా ఫస్ట్ ఇట్లా ఒక డబ్బాలో వేసుకోండి ఎవరైనా. చెట్లు ఇట్లా మొలుస్తాయి కదా, తర్వాత భూమి లోపల కొన్ని రోజులు వాటర్ పోసిన తర్వాత ఈ చెట్లు పెడితే మంచిగా అంటుకుంటాయి. ప్రతి ఒక్కరు మునగ చెట్టు పెట్టుకోండి. మునగ చెట్టు అంటే పోషకాల గని. దీని పువ్వు, ఆకు, కాయలు అన్నీ మనకు ఆరోగ్యానికి చాలా మంచివి. అందుకనే చెప్తున్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెడదామని తీసుకొచ్చాను.
మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.
ఒకటి.
ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చిన్న మొక్కలు పెట్టగానే సరిపోదండి, వాటికి రోజు నీళ్లు పోయాలి. అవి కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం నీళ్లు పోయకున్నా పర్వాలేదు. మన చంటి పిల్లల్ని ఎలా చూస్తామో ఈ చిన్న చెట్లను కూడా అలాగే చూడాలి. రోజు నీళ్లు పోయాలి, అప్పుడే మనకు ఫలితం.